మన ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామమునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, మీ అందరికీ ఉదయాన శుభాలు తెలియజేస్తున్నాను. Praise the Lord, amen. మనమందరము ప్రభు కృపను బట్టి ఈరోజు వరకు సజీవులుగా ఉన్నాం. ఆయన కృపలో నిలిచి ఉన్న మనం ధన్యులం. కృప లేకుండా మనం రక్షించబడలేదు. అది ఆయన కృపే. మన రక్షణ పొందటం అంటే మన పితరులకు లేదు, మా తండ్రులు తాతలు ముత్తాతల రక్షణ లేదు, నాకు రక్షణ దొరికింది. అదేవిధంగా మన ప్రతి కుటుంబాల్లో అదే పరిస్థితి. ఎందుకు ఇన్ని తరాల వాళ్ళ తర్వాత మనం రక్షించబడ్డాము తెలీదు. కానీ ఒకటి, ఆయన కృపయే. Praise the Lord. ఆయన చెప్పారు కదా, కుమ్మరి ఒక పాత్రని చేసిన తర్వాత ఆ పాత్ర కుమ్మరిని అడగవచ్చునా, ఎందుకు ఇలాగ చేసావని అడగడానికి వీల్లేదు కదా. అట్లనే ఆయన కృప ఎందుకు మన మీద ఉంది, నా మీద ఉంది కాబట్టి రక్షించబడ్డాం. దాని గురించి దైవభక్తుడు అంటున్నాడు, కృపచేత నన్ను రక్షించినావే, కృప వెంబడి కృపతో నన్ను బలపరచితివే, నన్నెంతగానో ప్రేమించినావే, నా పాపమును కడిగి పరిశుద్ధపరచితివే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతాస్తుతులు నీకే. కృప లేకుండా రక్షణ లేదు. ఎఫెసు పత్రిక రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు మనం చదువుకుంటే, ఆయనను దేవుడు కరుణాసంపన్నుడయుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. Praise the Lord.
మనము అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము తన మహా ప్రేమ చేత, మహాప్రేమ మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. Praise the Lord. అపరాధముల చేత చచ్చిపోయాం మనం, మన అపరాధముల నిమిత్తం చచ్చిపోయారు యేసుక్రీస్తు వారు. మనల్ని మళ్ళీ మరణము మీద మనం జయం పొందినట్టుగా అధికారం ఇవ్వటానికి ఆయన మరణాన్ని ఓడించి సమాధిలో సమాధిని గెలిచి తిరిగి లేచి వచ్చారు ఆయన. Praise the Lord. ఈ రోజుకి ఆయన సమాధి ఖాళీగా ఉంది. ప్రపంచ ప్రజలంతా వచ్చి చూసి వెళ్తున్నారు అక్కడికి. నేను కూడా అక్కడికి వెళ్ళి చూస్తాను ఆయన సమాధిని, ఆయన పడుకోబెట్టిన స్థలాన్ని కూడా చూశాను. సమాధి లోపలికి వెళ్ళి చూసాం, ఆయన అక్కడ లేడు. ఏమయ్యాడు మరి? ఆయన ఎముకలు లేవు, ఏమీ లేవు. ఏమైపోయారు అంటే మరణమును ఓడించి తిరిగి లేచాడు ఆయన. వాక్యం ఉంది కదా, ప్రవచనాలు. ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అని. అంటే ప్రభు సవాల్ ఛాలెంజ్ చేశాడు, దాంతో ఓడించాడు. ఆయన ఆ విధంగా చేయకపోతే మనం ఓడిపోయేవాళ్ళం. మనల్ని గెలిపించాడు, మన పక్షమున పోరాడారు ఆయన. Praise the Lord. కృపచేతనే మీరు రక్షింపబడి ఉన్నారు. ఆయనను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించారు. క్రీస్తు యొక్క రక్తము ద్వారా మన పాపములకు పరిష్కారము లేదా ప్రక్షాళన చూపించారు ఆయన, లేదా పరిశుద్ధపరిచారు ఆయన. ప్రకటన గ్రంథంలో ఉంది కదా ఒకటో అధ్యాయంలో, గొర్రెపిల్ల రక్తములో శుద్ధి చేయబడిన వారే ధన్యులు. గొర్రెపిల్ల రక్తములో వీరు తమ వస్త్రములు ఉతుక్కొని తెలుపు చేసుకునిరి. దాని గురించి మత్తయి ఐదులో చెప్తాడు కదా, అది హృదయ శుద్ధి అని. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయ శుద్ధి ఎట్లా కలిగింది? హృదయానికి శుద్ధి మనమే చేసుకున్నామా? లేదు లేదు, అది ఆయన కృపయే. Praise the Lord. ఆయన కృపతోనే రక్షించబడ్డాం మనం.
ఆయన రక్తము కార్చుట వలన, ఆయన నీతిమంతుడు గనుక ఆయన పరిశుద్ధమైన రక్తము ద్వారాగా మనకు రక్షణ, విమోచన, విడుదల దొరికింది. మనం రక్షణ పొందాం. మన పేర్లు ఈరోజు జీవగ్రంథములో వ్రాయబడి ఉన్నాయి. పరలోకమందున్నటువంటి గ్రంథములో, జీవగ్రంథములో రాయబడి ఉన్నాయి. మన ప్రభువైన యేసయ్య తన స్వహస్తాలతో రాసుకున్న పేర్లు మన పేర్లు గ్రంథంలో ఉన్నాయి. ఆమేన్. ఈరోజు రక్షణ అనేది ఏదో మనం దొరికింది కాదు, ఉచితంగా ఉచితంగానే కానీ అంత తేలికగా మనకు లభించింది కాదు. దీని వెనక ఎంతో త్యాగం ఉంది, ప్రభువైన యేసయ్య త్యాగం. దీని వెనక ఎంతో గాయాలు ఉన్నాయి, ఎన్నో గాయాలు ఉన్నాయి. దీని వెనక రక్తం అంతా కారిపోయింది. మన రక్షణ కలగాలంటే రక్తమంతా కారిపోయింది. ఆయన తన పరిశుద్ధ రక్తము చేత మనల్ని పరిశుద్ధపరచడం ద్వారాగా నీతిమంతులుగా మార్చాడు. Praise the Lord. ఆయన రక్తం మనల్ని పరిశుద్ధపరిచింది. ఆయన రక్తం మనల్ని పవిత్రపరిచింది. అది దేవుని కృపయే, వేరొకటి కాదు. లేకపోతే మన నిమిత్తం ఆయన తన కుమారుని అర్పించటం ఏంటి? మన మరణాన్ని కొట్టివేయటానికి ఆయన తన కుమారుని మరణానికి అప్పగించటం ఏమిటి? కాబట్టి ప్రియులరా, ప్రభు సముఖమందు నిలిచి ఉన్న మనం ధన్యులం. దేవుని దూతలు పరలోకములో దేవుని సముఖంలో నిలిచి ఉంటారంట. ఆమేన్. ఈరోజు మనం ధైర్యముగా ఆయన కృపాసనం మీద నిలవటానికి, రావటానికి కలిగింది, మార్గము చూపింది ఆయన కృపయే, వేరొకటి కాదు. Praise the Lord. దేవుని యొక్క మహాకృప మనకు ఈ రక్షణ భాగ్యాన్ని కలగజేసింది. ప్రియులారా, కృప లేనిది మన రక్షణ లేదు. దైవజనులు యేసన్న గారు ఎక్కువ కృప గురించి మాట్లాడుతూ, కృప గురించి పాడుతూ ఉండేవారు. కృప, కృప, ఆయన కృప గురించి పాడుతుంటే అదెంతో మధురముగాను, మహిమకరముగాను, ఆనందముగాను ఉండేది. ఆయన అది అనుభవిస్తూ పాడారు. కృపను గూర్చిన పాటలు, కృపను గూర్చిన అనుభవాలు అనుభవించి ఆ మాధుర్యాన్ని ఈరోజు సమస్త జనులకు పంచి వెళ్ళారు.
నేటికి నిలిచి ఉంది ఆ కృప, ఆ దేవుని కృప. ఆయన కృప ద్వారా రక్షణ పొందిన మనం ధన్యులం. దేవుని బిడ్డలారా, ఆయన వాగ్దానం చేశాడు కదా, నిన్నెన్నడూ విడువను ఎడబాయను అని. అవును, ఈ కరోనా టైంలో కూడా ఆయన మనల్ని విడవడు, ఎడబాయడు. Praise the lord. విడిచేవాడు కానే కాదు. పరిస్థితులు ఏమన్నా కానివ్వండి, ఎటువంటి విధముగానైనా రానివ్వండి, ఎట్లాంటి పరిస్థితులు మనల్ని వెంటాడనివ్వండి, ఆయన విడిచిపెట్టను అన్నాడు. ఇంకెప్పుడూ విడిచిపెట్టడు. నిన్నెన్నడూ విడవను, ఎన్నడూ. హల్లెలూయా. అది కరువులోనైనా విడవరు, క్షామములో, ఖడ్గములో, వస్త్రహీనతలో, ఉపద్రవాల విడవరు. కరోనా లాంటి వైరస్లు ఎన్ని వచ్చినా ఆయన విడవరు. ఎందుకో తెలుసా? నువ్వు ఆయన బిడ్డవి. ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు, ఆయన మర్చిపోగాకు. ఏ పరిస్థితుల్లో మనం కుంగిపోయి ఒంటరిగా ఉన్నట్టుగా భావిస్తే కుంగిపోతాం. ఉచితమైన కృప, ఉచితముగా రక్షణ, మరి మామూలు విషయమా? ఈ విధంగా రక్షించిన ప్రభు విడిచిపెట్టడానికా? కాదు, ఎన్నడూ విడిచిపెట్టడు. అది దేవుని ప్రేమ. Praise the lord. ఆ దేవుని ప్రేమను అనుభవించిన వారు, దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునను తెలియరే, కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మనకబ్బును. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునను తెలియరే. అవును, ప్రైజ్ the lord. ఆ దేవుని ప్రేమ రుచి చూసిన వారు, కృపను అనుభవించిన వారు, కృపను గురించి పాడకుండా ఉండలేకపోయారు, కృపను గురించి చెప్పకుండా ఉండలేకపోయారు. అపోస్తలుడైన పౌలు గారు కూడా కృపను గురించి మాట్లాడకుండా ఉండలేకపోయాడు. ఎఫెసీయులారా, కృపచేత మీకు రక్షణ కలిగిందని చెప్పారు. ప్రభు స్తోత్రం కలుగునుగాక. దేవుడి వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. దేవుని కృపలో చిత్తంలో నిలిచి ఉండండి. ఆయన నిన్ను విడిచిపెట్టేవారు కాదు. చిన్న ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడా, వందనాలు. కృపచేత రక్షణ మాకు కలిగిందన్నారు. ఈ వాక్యం ఎంతమంది అయితే కృపలోనికి వస్తున్నారో, ఎంతమంది అయితే నీ మహిమను అనుభవిస్తున్నారో, దేవా, ఈ వాక్యం ద్వారా మలచబడ్డ మార్చబడ్డ ప్రతి ఒక్కరిని దీవించండి. వాక్యం విన్న వారిని దీవించి రాకడకు సిద్ధపరచమని యేసు పేరిట మా తండ్రి. Amen, amen. God bless you. Praise the Lord. Amen.